ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి రోమీయులకు వ్రాసిన పత్రిక సిలువ ధ్యాన మాలికలో భాగంగా రోమీయులకు వ్రాసిన పత్రికను మనం ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్య భాగమును మనము ఒక్కసారి తెరుచుకొని తరించి దాని గురించి మనము ధ్యానం చేసినప్పుడు ప్రభు మనకు ఆయన దయా సంకల్పము, ఆయన చిత్తములో దాగి ఉన్న అనేకమైన సత్యాలు నిగూఢంగా దాగి ఉన్నాయి. వాటిని ప్రభు మనకు తెలియజేస్తారు, మనకు ఆయన చూపిస్తారు. అది మనకు రుజువుగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సత్యవాక్యములో మనము పునాది వేయబడిన వారంగా ఉండాలి. అది ప్రభు చిత్తము అయ్యున్నది. నా ప్రియమైన వార్లారా, ఇక్కడ సిలువ ధ్యాన మాలికలో భాగంగా ఈరోజున పాఠ్యాంశము ఆలోచన చేసినప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 8 అధ్యాయంలో 14, 16, 14, 15, 16 వచనాలు మనకు మూల అంశముగా పెట్టుకున్నాం. ఈ పెద్దలు ధ్యానము చేయొచ్చు. దీనిని ఈరోజు పాఠ్యభాగంగా ఇమిడ్చుకున్నారు. ఈ వాక్య భాగాన్ని మనము ఆలోచన చేద్దాం. ప్రభు మనకు సహాయం చేయుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క లేఖనము అపోస్తుడైన పౌలు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఈ యొక్క లేఖనాన్ని ఆయన శిష్యుడు అయిన లూకా వ్రాసిన అపోస్తుల కార్యములోను మరియు అపోస్తులైన పౌలు రచించిన అనేకమైన పత్రికల్లో ఈ ముఖ్యమైన పత్రిక కూడా మనము ధ్యానం చేసుకుంటే ఎంతో అద్భుతంగా ఉంది.
రోమీయులకు రాసిన పత్రికలో ఈరోజు అంశము ఎందరూ ఆయన ఆత్మచేత నడిపించబడుదురు అనే మాట ఉంది. ఇక్కడ ఎవరు ఆత్మచేత నడిపించబడతారు అనే ఈ యొక్క పాఠ్య భాగములో ముఖ్య అంశాన్ని మనము చూసినప్పుడు మొట్టమొదటిగా దేవుడు నడిపించాలంటే మనము సజీవంగా ఉండాలి. సజీవమైన మనిషిని ఒక మానవుడు దారి చూపిస్తాడు. మనము చనిపోయిన వ్యక్తిని నడిపించలేము. ఈ మాటకు అందరికీ నొప్పి కలుగుతుంది, బాధ కలుగుతుంది. మేము సజీవులం కదా, ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నారు, మేము సజీవులం కదా అంటారు. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల అప్పుడు గనుక మనము సజీవులమవుతాం. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన యెడల మృతుల్లో నుండి లేచిన క్రీస్తు ఇక చనిపోడు. ఆయన జీవించుతూ ఉంటాడు మన ఆత్మలో. మన ఆత్మ కూడా ఆయన దయ వలన ఆయన మన లోపలికి వచ్చి మనతో సహవాసం చేయటం వలన మనము కూడా జీవము కలిగి ఉంటాం. అది ఎంత అద్భుతంగా ఉంది. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల ఇది జరుగుతుంది. అనగా మన పాత ప్రాచీన స్వభావమును విడిచిపెట్టిన ఎడల, సమాధి చేసిన ఎడల, ఆ గుండెలోతు నీళ్లలో సమాధి చేయాలి పాత జీవితాన్ని. ప్రభువా, నన్ను నా ఆత్మను బ్రతికించు అని వేడుకోవాలి. పాపములు ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు క్రీస్తు ప్రభు మన హృదయంలోకి వస్తాడు. అప్పుడు కనుక మనము జీవిస్తాం, లేకపోతే చచ్చిన వారమే. అందుకే ఏమంటాడు, పాప మరణముల నియమము నుండి ఎవరిని విడిపించాడు? ప్రభువు విడిపించాడు. కాబట్టి ఈ పాప నియమముల నుండి, పాప నియమం ఏంటి? పాపం వలన వచ్చే జీతం మరణం, అంతే. ఈ మరణం నుండి మనల్ని విడిపించుటకు ఎవరికీ సాధ్యము కాదు. అందువలన మనకు ఎప్పుడు ఎటువంటి శిక్ష లేకుండా తప్పిస్తాడు అనగా మన క్రీస్తు ప్రభువుని అంగీకరించినప్పుడు, ఆ క్రీస్తు ప్రభు పాదాల దగ్గర మన పాపములు ఒప్పుకున్నప్పుడు ఆయన మనల్ని ఏం చేస్తాడు? ఆయన విడిపిస్తాడు, విమోచన కలగజేస్తాడు.
పాప మరణముల నియమము. మరణము దేనికి? ఈ శరీరం ఎలాగా చనిపోతుంది, కానీ ఆత్మకు మరణముంది. అది తీర్పు తర్వాత మరణానికి వెళ్ళాల్సిందే. ఈ మరణము నుండి తప్పించే శక్తి, సామర్థ్యత క్రీస్తు ప్రభు యొక్క జీవమునకే ఉంది. హల్లెలూయా. క్రీస్తు యేసునందున్న జీవము, ఆ జీవమునిచ్చే నియమము నుండి నన్ను ఈ తీర్పు నుండి, ఈ ఆరని అగ్ని అనే శిక్ష నుండి నన్ను విడిపించెను అంటున్నాడు. హల్లెలూయా, ఎంత బాగుంది. కాబట్టి ఈ అనుభవము నీ జీవితంలో ప్రత్యేకంగా పక్కాగా ఉండాలి. ఎవరో ఏదో చెప్పారు కాబట్టి నేను వెళ్ళిపోయాను గుడికి, నేను బైబిల్ చదివేసుకున్నాను, పాటలు పాడానంటే కాదమ్మా. నీ అంతరంగంలో పాపములు ఒప్పుకొని విడిచిపెట్టిన స్థితి నీకు ఉండాలి. అప్పుడే కానీ నీ జీవితంలో పాపం మరణముల నియమము నుంచి నీవు విడిపించబడవు. నా ప్రియమైన వాళ్ళరా, అప్పుడు మన యొక్క జీవితంలో ఏం కలుగుతుందంటే, దేవుడు తన కృప ద్వారా తన ప్రియమైన కుమారుని ఉచితంగా ఇచ్చిన ఆ యొక్క విముక్తి ద్వారా, ఆ జీవము ద్వారా నువ్వు విడుదల పొందుతావు. ఇక్కడ ఈ శిక్ష ఎవరికి కలుగుతుంది? శరీరానుసారముగా జీవించుచున్న వారికి. ఆత్మానుసారముగా జీవించుచున్న వారికి శిక్ష విధి లేదు. అయితే ఇప్పుడు మనము శరీరానుసారంగా ఉన్నామా, ఆత్మానుసారంగా ఉన్నామా? అందువలన రోమీయులకు రాసిన పత్రిక 8:1లో ఇప్పుడు అనగా ఒప్పుకున్న తర్వాత, పాపములు విడిచిపెట్టిన తర్వాత, నీ పాత జీవితాన్ని సమాధి చేసిన తర్వాత, క్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత, నువ్వు ఆయన నియమించిన నియమము నీ జీవితంలో వర్తింప చేసినప్పుడు ఇప్పుడు ఈ దినాల్లో ఏమంటున్నారండి, ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఇవన్నీ ఉంటేనే వర్తింప చేస్తాడు ఆ యొక్క స్కీములకి అంటాడు. మరి ఆ స్కీములకి వర్తింప చేయడానికి ఈ రెండు డాక్యుమెంట్లు ఉన్నప్పుడు నీవు పరలోకములోకి వర్తింప చేయాలి, నీ పేరు పరలోక జీవగ్రంథంలో వ్రాయబడాలి, ఆయన కుమారుడుగా కుమార్తెగా పరలోకమునకు నీవు కొనిపోబడాలంటే ఎలా సాధ్యమవుతుంది? ఎలా సాధ్యమవుతుంది? ఆలోచన చేద్దాం. దేవుని యొక్క కృపను నువ్వు అందుకోవాలి. శరీరానుసారంగా జీవిస్తే నీకు ఏముండదు?
జీవము ఉండదు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 8:5లో శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు. శరీర కార్యాలు మీకు తెలుసు, ఆ పాపాలు తెలుసు, ఆ లిస్టు తెలుసు, అవి నేను చెప్పన అవసరం లేదు. పాపము వలన వచ్చే జీతం మరణము, అంతే. ఏ పాపం చేసినా పాపం is equal to పాపము. అది చిన్న పాపమా పెద్ద పాపమా కాదు. నా ప్రియమైన వాళ్ళారా, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు. శరీరానుసారులు అనగా ఈ శరీర కోరికలు, శరీర ఆశలు, శరీర నడిపింపును ఆశించిన వారు, దాని ప్రకారం నడుచుకున్నవారు. కొంతమంది ఏమంటారు, ఈ రోజున గుడికి రాలేకపోయామండి, ఎందుకు అనంటే ఈ రోజున మా ఇంటికి చుట్టాలు వచ్చారు, మా రక్త సంబంధులు వచ్చారు, మేము రాలేకపోయామండి, ఆమెకు భోజనం పెట్టాలి కదా, ఆమెకు సహవాసం ఇయ్యాలి కదా అని మంచి కారణాలు చెప్తారు. అయితే ఇది శరీరానుసారమైన విషయంలో శరీర విషయముల మీదే మనసునుంటారు. ఇక్కడ మరి మీ రక్త సంబంధులు, మీ చుట్టాలు, బంధువులే బాధపడుతున్నప్పుడు నీ కొరకు సమాజం అందరి మధ్యలో నీ సహవాసము కూడా అందుకొనుటకు, నీ స్తుతులను అందుకొనుటకు ప్రభు వేచి ఉన్నాడు కదా మందిరంలో. మరి ఆయన బాధపడడా? ఆలోచన చేద్దాం. శరీరానుసారమైన మనసు, ఈ లోకములో కనబడుతున్న వాటినే మనం ఎస్టిమేషన్ చేసుకుంటాం, వాటినే లెక్క చూసుకుంటాం. కానీ అంతకన్నా నీకు ఊపిరిచ్చి, నీకు జీవమిచ్చి, నిన్ను పోషించి సంరక్షిస్తున్న ఆ ప్రభువుని మనం ఎప్పుడైనా లెక్క చేసామా? ఆ ప్రభువుని మనము ఆ లెక్కల్లో ఉంచుకున్నామా? అది చాలా ప్రాముఖ్యమైన విషయమే. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజున ఆలోచన చేద్దాం. ఆత్మానుసారమైన మనసు, శరీరానుసారమైన మనసు. శరీరానుసారమైన మనస్సు ఎలాంటిది? అది శరీరానుసారమైన మనసు కాబట్టి శరీరాన్ని అనుసరిస్తుంది కాబట్టి శరీర సంబంధుల విషయములో, శరీర సంబంధమైన విషయములోనే మనస్సును ఉంచుతారు. కానీ శరీర సంబంధమైన మనస్సు దేనికి అప్పచెప్పుతుంది నిన్ను? నీకు ఆశీర్వాదాలు తెస్తుందా? నీకు ఆయన యొక్క మరి కృపలతో కుమ్మరించబడుతుంది, కుమ్మరిస్తాడా? లేకపోతే ఈ శరీరము ఈ మరణానికి అప్పగిస్తుంది కదా, ఈ మరణం నుంచి తప్పిస్తుందా, తీర్పు నుంచి తప్పిస్తుందా? ఆలోచన చేద్దాం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధము, దేవుని కార్యములకు విరోధము, దేవుని యొక్క పరిశుద్ధతకు విరోధము, దేవుని యొక్క నీతి కార్యములకు విరోధము, దేవుని యొక్క పరలోక రాజ్య కార్యములకు విరోధము, పరలోక రాజ్యమునకు విరోధము, పరలోక దేవునికి విరోధము అయి ఉన్నది. ఈ రోజున దేవునికి విరోధంగా ఉండి నువ్వేమైనా సాధించగలవా? ఆలోచన చేయాలి. కాబట్టి శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమును లోబడదు. దేవుని సంతోషమే సంతోషపరచనేరదు. దేవుని సంతోషపరచాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇప్పుడు మనము ఆత్మ గురించి ఆలోచన చేస్తే దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడుదురు? ఎవరిని ఈ ఆత్మ, దేవుని యొక్క ఆత్మ అనగా పరిశుద్ధాత్మ, ఆ ప్రభు లేక ఆ దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఇక్కడ దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న పక్షమున మీరు ఆత్మ స్వభావం కలవారు. దేవుని యొక్క ఆత్మ మీలో నివసించాలి, మీ లోపలికి రావాలి, మీతో సహవాసం చేయాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? ఈ హృదయం నిండా నింపుకొని, మన యొక్క శరీరానుసారమైన కార్యములను నింపుకొని, ఆత్మదేవ, పరిశుద్ధ ఆత్మదేవ నా లోపలికి రండి అని అంటే ఆయన ఎలా వస్తారు? There is no space for me అంటాడు. అందుకని నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకోనుటకైనా స్థలం లేదు అన్నాడు. అందువల్ల కాబట్టి నీవు ఈ యొక్క హృదయాన్ని ప్రభువుకు స్వాధీనం చేయాలి అని అంటే, ఇప్పుడు అద్దెకు ఉంటున్నాడు చూడు, నిన్ను స్వాధీనపరుచుకొని నీ లోపల నివసించి నిన్ను అతలాకుతలం చేయాలని ఒక గొప్ప ప్రణాళికలతో యుక్తిగా నీతో స్నేహంగా మాట్లాడుతున్నాడు. చాలా మేలులు చూపించినట్టు, అందాలు చూపించినట్టు, సంతోషాలు చూపించినట్టు నీతో మాట్లాడుతున్నాడు చూడు. వాడే శరీరానుసారమైన మనసుకు ఏం చేస్తున్నాడు? దారితీస్తూ ఉన్నాడు. నిన్ను స్వాధీనపరుచుకున్నాడు, నీ మనస్సును స్వాధీనపరుచుకున్నాడు, నీ శరీరాన్ని స్వాధీనపరుచుకున్నాడు. అర్థం చేసుకుందాం. అందువలన అది దేవుని సంతోషపరచదు. లోపల ఉన్నవాడెవరు? అపవాది. వాడు అబద్ధకుడు, అబద్ధమునకు జనకుడు. ఈ పండు తిను దినమున నీవు నిశ్చయముగా చావనే చావవు అంటాడు. దేవుడేమన్నాడు? మన ప్రభు ఏమన్నాడు? సృష్టికర్త, ఆ పండు తిను దినమున నువ్వు నిశ్చయముగా చచ్చెదవు అని చెప్పి ఉంటున్నాడు. అదే జరగనే జరగదు అని మధ్యవర్తిగా లోపలికి వచ్చేసాడు. భార్య భర్తల మధ్య, దేవునికి మానవులకు ఉన్న సంభాషణ మధ్యలోకి వచ్చాడు.
ఆలోచన చేద్దాం. నీ దేవునికి నీకు ఉన్న సహవాసం మధ్యలోకి ఏ కార్యాలు అడ్డం చేస్తున్నాయి? ఏ ఆలోచనలు అడ్డపడుతూ ఉన్నాయి? ఏ శరీర సంబంధమైన ఈ యొక్క పండగలు, పబ్బాలు, స్నేహాలు, సహవాసాలు, పార్టీలు ఏం అడ్డం చేస్తున్నాయి? వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకో. వాటి నుంచి నువ్వు దూరంగా పారిపోవాలి. వాటిని ఒప్పజెప్పాలి ప్రభువుకి, ఎంటీ చేయాలి. నీ హృదయం లోపలికి ఆ ప్రభువుని ఆహ్వానించాలి, రండి నా హృదయంలోకి అని. అప్పుడు ఆయన లోపలికి వస్తాడు. దేవుని ఆత్మచేత మీలో, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న పక్షమున, రోమీయులకు వ్రాసిన పత్రిక 8:9, నివసిస్తేనే ఈ ఇల్లు ఎవరిది అని ఎవరైనా అడిగితే, ఈ ఇల్లు ఫలాని వారి ఇల్లండి అని ఆ యజమాని పేరు చెప్తారు. అనగా ఈ గృహము నా ఇల్లు అయితే నా పేరు చెప్తారు, ఇది స్వప్నకుమారి గారి ఇల్లండి అని. అక్కడ వారే నివసిస్తారు. ఆ ఇల్లు కనుక అద్దెకి ఎవరికైనా ఇస్తే వారు నివసిస్తారు. ఇక్కడ నీ గృహము ప్రభువుకి స్వాధీనం చేస్తే ప్రభు నివసిస్తాడు. లేకపోతే అపవాది అద్దెకిచ్చి అక్కడ ఉంచుకున్నావు అనంటే అపవాదే అంతం వరకు నిన్ను నరకానికి తీసుకెళ్లే వరకు ఉంటాడు, ఈడ్చుకొని పోతాడు, తీర్పుకు అప్పజెప్తాడు. జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున దేవుని ఆత్మచేత, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న పక్షమున మీరు ఆత్మ స్వభావం గలవారు. అప్పుడు మనకు ఆత్మ స్వభావం వస్తుంది. అప్పుడు మనకు ఈ యొక్క ఆత్మ అనగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మ, మరి పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మతో కలిసి సహవాసం చేస్తారు. అప్పుడు ఆయన స్వభావం మనకు వస్తుంది. ఆలోచన చేద్దాం. ఈ రోజున మన జీవితంలో ఆత్మ స్వభావం లేదు, శరీర స్వభావమే మన జీవితంలో ఉంది. కక్షలు, మిషలు, ద్వేషాలు, కపటాలు ఇవే ఉన్నాయి. కానీ మన జీవితంలో ఏం లేదు, ఏమాత్రం కూడా ఆ యొక్క దేవుని యొక్క ఆత్మచేత నడిపింపు లేదు, ఆ దేవుని యొక్క ఆత్మ ఫలము కూడా లేదు. అందువలన ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయాన్ని ఆలోచన చేస్తే, ఎందరూ ఆయన ఆత్మచేత నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు అయ్యుందురు. రోమీయులకు రాసిన పత్రిక 8:14. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడుదురు. ఎప్పుడు నడిపిస్తాడు ప్రభు? మన లోపలికి వస్తే కదా, మనతో సహవాసం చేస్తే కదా, మన ఆత్మ చచ్చిన ఆత్మను బతికిస్తేనే కదా. నువ్వు రమ్మని అడిగితే, నువ్వు పాపములు ఒప్పుకొని విడిచిపెడితే ఆయన లోపలికి వచ్చి నిన్ను జీవింపచేస్తాడు.
అప్పుడు ఆత్మ స్వభావం కలుగుతుంది. అది ఎటువంటి స్వభావం అండి? దేవుని యొక్క ఆత్మ ఎటువంటి స్వభావము? ఆత్మ ద్వారా జీవింప చేస్తాడు. చచ్చిన ఆత్మను పాపముల చేతను అపరాధముల చేతను మృతతుల్యమైన మన యొక్క ఆత్మను, ఆ చావుకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింప చేయును. మన ఆత్మను ఏం చేస్తాడు? జీవింప చేస్తాడు. కాబట్టి దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడిన వారు దేవునికి సంతోషము కలగజేస్తారు. ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. 8:6. ఆత్మానుసారమైన మనస్సు జీవము. ఈ చచ్చిపోయిన మృతదేహం, మృతతుల్యమైన ఆత్మ ఇలాగ క్విక్కెనవుతుంది. జీవము, సమాధానము ఎవరెవరికి వైరముంది? తండ్రికి మనకు. యెషయా గ్రంథంలో ఉంది, రండి మన వివాదం తీర్చుకుందాము అని అంటాడు. అంటే ఏంటి? వివాదం ఉంది మనకు, దేవునికి విరోధం ఉంది. దానిని ఏం చేస్తాడు ఆయన? సమాధానపరుస్తాడు. తండ్రితోనూ ఈ మనతోనూ ఆ ప్రభు సమాధానపరుస్తాడు. ఎప్పుడూ సమాధానపడతాడు ప్రభు. ఈ హృదయంలో పాపం తీసుకుంటే, తీసివేస్తే అప్పుడు నేను కుమార్తెగా చేర్చుకుంటాడు, నీ కుమారుడిగా చేర్చుకుంటాడు. అప్పుడు నీ లోపలికి వస్తాడు, నీతో నివాసం చేస్తాడు. అందువల్ల ఇక్కడ ఆత్మానుసారమైన జీవితముగా నీ జీవితము జీవముతోనూ సమాధానముతోనూ మనము మారిపోతాం. అప్పుడు ఏం కలుగుతుంది? దేవుని ఆత్మ మనల్ని నడిపిస్తాడు. అప్పుడు దేవుని కుమారులు కుమార్తెలు అయి ఉంటాం. ఇక ఎలాంటి ఆత్మ అంటే మనది దత్తపుత్రాత్మ. ఎటువంటి ఆత్మ అండి? దత్తపుత్రాత్మ అనగా స్వీకరించుకున్నాడు కుమారుడిగా కుమార్తెగా. అందువలన దత్తపుత్రాత్మ. ఈ ఆత్మను కలిగిన వారమై మనము ఆయన పిల్లలముగా పిలువబడుతున్నాం. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక 8:16లో దాస్యపు ఆత్మను మనం పొందలేదు. అబ్బా ఈ అమ్మా అని బెగ్గర అడుగుతారు. అక్కడ కొంచెం అన్నం పెట్టమ్మా అంటాడు. కానీ మనమైతే దేవుని పిల్లలైతే ఏమవుతాము? మనము నాన్నా అమ్మా అని పిలిచి అన్నం పెట్టమ్మా అంటాం. అప్పుడు మన ఆకలి తెలిసిన తల్లి తండ్రి మనకేం చేస్తారు? ఆహారం పెడతారు. ఇక్కడ మనము దాస్యపాత్మ కాదు, ఈ దత్తపుత్రాత్మ. అందువలన మనము ఆ యొక్క ఆత్మ కలిగిన వారమై అబ్బా తండ్రి అని పిలుచుకునే గొప్ప భాగ్యము. ఆ భాగ్యంతో మొర్ర పెట్టుకుంటాం, గుండె చించుకుంటాం, హృదయం పగలగొట్టుకుంటాం. మన యొక్క బాధ, వేదన, దుఃఖము, మన యొక్క అవసరతలు అన్నీ కూడా ప్రభువుకు చెప్పుకుంటాము. నా ప్రియులరా, ఇంకొక లాభము మనం చూసినట్లయితే, మనం పిల్లలమైతే మనకేమిస్తాడు దేవుడు? వారసత్వం ఇస్తాడు. దేనిలో వారసత్వము? ఆ పరలోక రాజ్యము ఆయన యొక్క స్వాధీనంలో ఉంది. ఆ ప్రభు యొక్క ఐశ్వర్యం అంతా కూడా ఆయనలోనే ఉంది. కాబట్టి పిల్లలమైతే వారసులము, అనగా దేవుని యొక్క రాజ్య వారసులము. అందుకనే ఇక్కడ ఏమని వ్రాస్తున్నాడు 16వ వచనం, మనం దేవుని పిల్లలమని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఈ మాట అండర్లైన్ చేసుకోవాలి. పరిశుద్ధాత్మ శక్తి కాదు, ఆయన పరిశుద్ధాత్మ సాక్ష్యం ఇచ్చుచున్నాడు అనే ఈ యొక్క అద్భుతమైన వచనము మనకు ఆయన దేవునిలో ఐక్యమై ఉన్నాడు. ముగ్గురు ఏకత్వం కలిగి ఉన్నారు. అందువలన ఆ పరిశుద్ధాత్మ శక్తి అనకూడదు. కాబట్టి పరిశుద్ధాత్మ మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు అని వ్రాయబడి ఉంది. మనం పిల్లలమైతే ఏం కలిగింది? వారసత్వం కలిగింది. వారసులము అనగా దేవుని యొక్క వారసులము. ఒకవేళ క్రీస్తుతో కూడా ఇప్పుడు శ్రమలు పడుతున్నారు, ఆయా రాష్ట్రాలు, ఆయా దేశాలు, ఆయా ప్రజలు దేవుని కొరకు శ్రమ పడుతున్నారు, దేవుని కొరకు వేదన అనుభవిస్తున్నారు, హింసలు అనుభవిస్తున్నారు. అయితే వారికి రానున్న కాలములో గొప్ప గొప్ప బహుమతి ఏమనగా ఆ పరలోక రాజ్యములో ఆయన వారికి ఏం కలుగుతుంది? గొప్ప మహిమ. ఆ మహిమ ఎదుట ఇప్పుడు భరించుచున్న శ్రమలు ఎన్న తగినవి కావు అంటాడు. ఆలోచన చేద్దామండి. కాబట్టి ఈ శ్రమలు రాబో కాలపు మహిమ ఎదుట ఇప్పటి శ్రమలు, ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. పౌలు భక్తుడు ఆ విధంగా ఎంచుకున్నాడు. మరి నీవేమని ఎంచుకుంటున్నావు? ఈ శ్రమలు లెక్కే లేదు అని అనుకుంటావా? ఆలోచన చేద్దాం. ఈ రోజున దేవుని యొక్క వాక్య పరిచర్య కొరకు ఎన్ని తొందరలండి, ఎన్ని కష్టాలు. నిద్ర కూడా చాలా కొద్దిగానే నిద్రపోయాను. వాక్యం చూసుకున్నాను. ఇంట్లో యజమానులకి కావలసిన ఆహారం కూడా 5 లోపులోనే సిద్ధపరిచాను. టేబుల్ మీద అన్నీ సెట్ చేశాను, అన్నీ రెడీగా పెట్టాను. నా వాక్యధ్యానం చేసుకున్నాను, ఆన్లైన్లో వాక్య పరిచర్య చేసుకున్నాను. ఇప్పుడు ఈ వాక్యము మీకు పంచుతున్నాను. అనగా నా నిద్రను దేవునికి సమర్పించాను, నా యొక్క బాధ్యతను, నా యొక్క గృహ నిర్వాహకత్వములో లోపం లేకుండా చేయడానికి ప్రయత్నము చేశాను.
దేవుని యొక్క సమయం అనక అసమయం అనక ఆ ప్రభు యొక్క రాజ్య సేవలో, సువార్త పరిచర్యలో, దేవుని యొక్క వాక్యము విత్తుటలో ఏమాత్రం కూడా అలుపెరగక ముందుకు సాగడానికి నా ప్రయత్నము కొద్దిగా చేస్తున్నాను. నువ్వు దేవుని యొక్క కార్యము కొరకు శ్రమపడాలి. కొద్దిగా నడవాల్సి వస్తుంది, ఎండలో తిరగాల్సి వస్తుంది, ఆకలి బాధతో వెళ్ళాల్సి వస్తుంది, బరువులు మోసుకొని వెళ్ళాల్సి వస్తుంది, కొండలు గుట్టలు అన్నీ కూడా ఎక్కాల్సి వస్తుంది. శ్రమలు నిందలు హేళన చేస్తారు. ఈమెకు పిచ్చి పట్టిందా, ఎప్పుడు వాక్యం చెప్తుంది అంటారు. దేవునికి మహిమ కలుగును గాక. నిందలు అవమానాలు దేవుని పక్షంగా నువ్వు అనుభవించడం అనేది అది దేవుడు నీకు అనుగ్రహించుచున్న ఆ మహిమ ఎదుట ఎన్న తగినవి కావు, ఎన్న తగినవి కావు. నా ప్రియులారా, ఆలోచన చేద్దాం. ఈ రోజున దూరభారంలో నా బిడ్డలు ఉన్నారు. వారి యోగక్షేమాలు తెలుసుకోవడానికి నేను టైం వెచ్చించాలి. వారు రకరకాల కాలమానాల్లో ఉన్నారు. ఆ కాలమానాల్లో నేను మెలకుగా ఉండి వారిని కాల్ చేయాలి. అర్థం చేసుకుందాం, దేవుని యొక్క పరిచర్యలు ఎన్ని రకాలుగా ఉంటుంది, ఏ విధంగా మనము దేవుని యొక్క సేవ పరిచర్యలు అప్రమత్తంగా ఉండాలి. మత్తులమై తిని మంచం మీద ఈ శరీరాన్ని పండబెట్టకూడదు. ఈ రోజున నీ నాలుకకు రుచులు, నీ శరీరానికి సుఖము, నిద్ర, మత్తు, దీనితో నువ్వు పీనుగులకు పడి ఉండకూడదు. నా ప్రియులారా, జీవము కలిగి రోషము కలిగి దేవుని యొక్క కార్యము చేయుటకై నడుం బిగించాలి. వేకువ జామున దేవుని యొక్క కార్యములు చేయుటకై అప్పుడే భుజము ఒడ్డాలి. ఈ రోజున ఆలోచన చేద్దాం. ఈ రోజున ఎన్నో ఎన్నో పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితులన్నీ కూడా దాటుకుంటూ మనం ముందుకెళ్ళాలంటే దేవుని యొక్క నడిపింపు కావాలి. శ్రమలు, నిందలు, అవమానాలు అన్నీ కూడా వచ్చినప్పుడు ఓర్పుతో సహించుటకు ప్రభువును ముందుగా మనకు శ్రమపడిన ప్రభువును చూసుకుంటూ, దైవజనులైన అపోస్తులను చూసుకుంటూ, భక్తి పరులైన భక్తుల్ని చూసుకుంటూ, వారి వేదనను, వారి ఊచకోతల్ని, వారి యొక్క కాల్పులను వారి నూనెలో మరిగించి వేసిన విధానాలు అన్నీ గుర్తు చేసుకుంటూ మనము శ్రమలు, ఇప్పటి శ్రమలు ఎన్న తగినవి కావు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున ఆలోచన చేద్దాం. ఎవరిని సంతోషపెట్టడానికి ఈ పరిచర్య మనం చేస్తున్నాము గుర్తెరగాలి. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క సత్యవాక్యము ఉన్నదున్నట్టుగా చల్లాలి. వాక్యమును విత్తాలి, వాక్యమును విత్తాలి. ఇదే దేవుడు కోరుకుంటున్నాడు. సత్యవాక్యములో వారిని ప్రతిష్ఠ చేయు అని అడుగుతున్నాడు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు తండ్రితో ప్రార్థిస్తూ ఉన్నాడు, సత్యములో వారిని ప్రతిష్ఠ చేయు. నువ్వు సత్యమైన దేవుని కొరకు సాక్షిగా బ్రతుకుతున్నావా? నేను దేవుని కుమారుణ్ణి అంగీకరించానని చెప్పగలుగుతున్నావా?
ఆ ప్రభు నా హృదయంలో వసించుచున్నాడు, నన్ను నడిపించుచున్నాడు అన్న ధైర్యంతో నువ్వు సాక్ష్యము చెప్పగలుగుతున్నావా? ఆలోచన చేద్దాం. ఎందరూ దేవుని ఆత్మ చేత నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు అయ్యుందరు. హల్లెలూయా. నువ్వు దేవుని కుమార్తెగా ఉండాలని నా ఆశ, దేవుని కుమారుడుగా ఉండాలని ఆశ. ఆ మహామహిమ నీ కొరకు దాచి ఉంచాడు, అది నీ కొరకు అనుగ్రహించాలని, దానికి వారసుడుగా వారసురాలుగా చేయాలని కోరుకున్నాడు. ఈ లోక సంబంధమైన విషయాలు, ఈ లోకములో నిలబడిపోతున్న స్టాగ్నేట్ అయిన మురికి కాలువలాగున్న దానిని నువ్వు కడుక్కో, తెంచుకో, డ్రైన్ క్లియర్ చేయి. You ought to vacate, you ought to clear the drain system. ఈ రోజున నీ హృదయము ఇటువంటి పాపపు ఊబిలాగా తయారైపోతే ప్రభు నీలో నివసించడు. క్షమించమని అడుగుదాం, ఒప్పుకుందాం, విడిచిపెడదాం. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.